Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాన్ని కావ్య మీద కుట్ర చేస్తుందని కళ్ళకు కట్టినట్టుగా చూపించిన స్వప్న ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాహుల్తో ఇక మొత్తానికి రుద్రాణి కావ్య మీద పగ పెట్టుకొని ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా చక్కగా అన్యోన్యంగా ఉంటున్నారు. వీళ్ళిద్దరిని విడదీసేస్తేనే మనం అనుకున్న పని సులువుగా పని జరుగుతుందని చెప్పి కావాలని ఇక రాహుల్ని స్వప్న దగ్గర ఇక డ్రామా చేయమంటుంది. ఇక స్వప్న పాపం నిజమని నమ్ముకుంటుంది. రాహుల్ ఏదో కుట్ర చేస్తున్నాడు, కంపెనీ విషయంలో ఏదో తప్పు పని చేస్తున్నాడని ఇక తెలుసుకున్న స్వప్న ఇక అదే పనిగా ఇక కావ్య దగ్గరికి రావటం, కావ్య నిజమని నమ్ముకొని ఇక అందరి ముందు రాహుల్ని నిలబెట్టి తప్పు చేస్తున్నాడు, కంపెనీని చాలా ఘోరమైన పరిస్థితికి దిగజారేలా చేస్తున్నాడు, కంపెనీ విషయంలో ఇక నకిలీ బంగారం ఇక ఎగుమతి చేసి దాని ద్వారా డబ్బులు తెచ్చుకుంటున్నాడని అందరి ముందు ఇక చెప్తూ ఉంటుంది కావ్య. నువ్వు ప్రూవ్ చేయగలవా నా మీద నిందాలని రాహుల్ అనగానే నీ చేతిలోనే ఉందిగా, ఎలా ప్రూవ్ చేయాలో నాకు తెలుసు అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొని ఇక స్వప్న అయితే చూపిస్తుంది రాజ్కి. అందులో ఏమీ ఉండవు. ఇక మొత్తానికి రాజ్ అయితే విచిత్రంగా చూస్తాడు కావ్య వంక. ఏంటి, ఏం కనపడింది రాజ్? అందులో నేను ఎవరితో అయినా డీలింగ్స్ ఏర్పరచుకున్నట్టుగా తెలిసిందా, లేదంటే మెయిల్స్ ఏమన్నా చూసావా అని చెప్పి రాహుల్ అనగానే అదేమీ లేదు అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా కావ్య స్వప్న ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే రుద్రాని, చూసావా రాజ్, నా కొడుకు నువ్వు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోకూడదని నాన్నగారు చెప్పి నా కొడుకుని పంపిస్తున్నారని అక్క చెల్లెలిద్దరికీ కూడా కడుపు మండిపోయింది. ఇక స్వప్న పక్కన పెట్టండి, అసలు కావ్యకి మొట్టమొదటి నుంచి రాహుల్ వెళ్ళటం ఇష్టం లేదు. నా రాహుల్ గురించి తప్పుగా మాట్లాడింది. అసలు మేము తల ఎత్తుకొని తిరిగేలా కాకుండా ఏకంగా నకిలీ బంగారంలో ఇక రాహుల్ తీసుకొస్తున్నాడని ఇన్ని నిందలు వేస్తుంది. అసలు ఈ ఇంట్లో మా మీద ఎవరికి గౌరవం లేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే బాగా నటించడం స్టార్ట్ చేస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక మొత్తానికి కుటుంబ పెద్ద అయిన సీతారామయ్య, ఇందిరాదేవి వీళ్ళు, అమ్మ కావ్య నువ్వు ఏమనుకున్నావు, ఎక్కడో ఏదో భ్రమపడినట్టున్నావు, నిజానికి రాహుల్ అలాగా ఎప్పటికీ చేయలేడు అని చెప్పి అందరి ముందు కావ్య స్వప్న ఇద్దరు కూడా అలాగే నుంచుని పోయి తప్పు చేసిన వ్యక్తుల్లాగా ఇక తలదించుకుంటారు. ఏంటి, ఎందుకు అలా మాట్లాడారు ఇద్దరు కూడా? రాహుల్ చెడ్డవాడని తెలుసు, కానీ ఇంత ఘోరానికి ఒడికట్టడు.
కావ్య, నీకు మొట్టమొదటి నుంచి ఇక నిన్ను కంపెనీ బాధ్యతలు తీసుకోమంటున్నావు, అందుకే తీసుకోలేకపోయేసరికి రాహుల్ మీద ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పి అనగానే, అది కాదు రాజ్ నా కల్లారా అని చెప్పి ఇక స్వప్న అనగానే, చాలు ఇక ఏం మాట్లాడద్దు స్వప్న అని చెప్పి, చూడరా రాహుల్, నీకు కళావతి వైపు నుంచి సారీ చెప్తున్నాను, ఇంకెప్పుడు కూడా ఇలా జరగదు, వెళ్ళు వెళ్ళి తొందరగా ఆఫీస్ పనులన్నీ చెక్ చేసుకో అని చెప్పి రాహుల్ గురించి ఇక చాలా పాజిటివ్గా ఇంట్లో అందరూ కూడా మాట్లాడుకునేలాగా చేస్తుంది రుద్రాణి. కావ్య ఏమీ మాట్లాడలేదు. ఇక కావ్య చుట్టూరు తిరుగుతూ రుద్రాణి ఎవరూ లేకపోవడం చూసుకొని, ఏంటి తెగ ఫీల్ అయిపోతున్నావు, అందరి ముందు దోషిలాగా నుంచున్నందుకు ఫీల్ అవుతున్నావా, చాలు ఇంకా ఫీల్ అవ్వటం ఆపేసి నీ పని నువ్వు చూసుకో, నీ భర్త నీ మీద కోపం తెచ్చుకున్నాడు, అది చాలు నాకు అనగానే ఇక కావ్య చాలా సీరియస్గా చూస్తుంది. ఇక అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక కనకం ఇచ్చిన మూడు వేల రూపాయలుతో ప్రొవిజన్స్ అన్నీ కూడా అప్పు తెచ్చి పెడుతుంది. కానీ కళ్యాణ్ అయితే ఏదైనా ఉద్యోగం కోసం వెళ్తానన్నాడు. ఇక కళ్యాణ్ తెచ్చుకుని ఉద్యోగం కంటే కూడా నేనే పిజ్జా డెలివరీ చేస్తే బెటర్, అది కూడా కళ్యాణ్కి తెలియకుండా చెయ్యాలి అని చెప్పి ఇక నార్మల్గా పిజ్జా డెలివరీ చేయడానికి తను కూడా బయలుదేరుతుంది. ఇటు కళ్యాణ్ వెళ్ళి ఇక మొత్తానికైతే డ్రైవర్ ఉద్యోగం సంపాదిస్తాడు. క్యాబ్ డ్రైవర్ లాగా ఇక ఏదో రకంగా ఇక జాబ్ అయితే సంపాదిస్తాడు. ఇద్దరికీ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు ఇలాగే ఇక పార్ట్ టైంగా పిజ్జా డెలివరీ చేస్తూ ఉంటుంది అప్పు. ఇక ఒకసారి ఇక క్యాబ్ డ్రైవర్గా చేస్తున్నానంటే ఖచ్చితంగా అప్పు ఊరుకోదు, అందుకని అప్పుకి ఈ విషయం చెప్పను, చిన్న ఉద్యోగం చేస్తున్నానని చెప్తానని కళ్యాణ్ కూడా ఇక అప్పు దగ్గర క్యాబ్ డ్రైవర్గా విషయం చెప్పకుండా దాచిపెడతాడు. ఒకరోజు క్యాబ్ని బుక్ అవుతుంది. క్యాబ్ బుక్ అయింది కదా అని చెప్పి ఒక పెద్ద అపార్ట్మెంట్ దగ్గర ఇక వెయిట్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక అప్పుడు ఆ అపార్ట్మెంట్లోంచి కిందకు దిగుతూ వస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే అనామిక అనామికను చూసి కళ్యాణ్ షాక్ అవుతాడు. ఇక అనామిక అయితే ఎవరు, ఏంటి, అయ్యయ్యో సరస్వతి పుత్రులు కవి కవేంటి ఇలా డ్రైవర్ లాగా నుంచున్నారు, కొంప తీసి నా అపోహ లేకపోతే నిజమేనా అని చెప్పి కళ్యాణ్ని చాలా వెటకరిస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఏంటి నువ్వేనా బుక్ చేసింది, ఎవరికైనా నేను క్యాబ్ని ఖచ్చితంగా తీసుకొని వాళ్ళ అడ్రస్కి దించే ఉద్యోగమే చేస్తున్నాను, నీలాగా పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ ఇక నమ్మ నమ్మక ద్రోహం అయితే చెయ్యట్లేదు కదా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అవునవునులే నిజమే, నమ్మక ద్రోహం చెయ్యవు కానీ ఇలాగే రోడ్డు మీద బ్రతుకుని నిలబెట్టేస్తావు, అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి అప్పు కూడా అదే అపార్ట్మెంట్లో పిజ్జా డెలివరీ చేయడానికి వస్తుంది. ఒక్కసారిగా చప్పట్లు కొట్టుకుంటూ, చాలా గొప్ప అయిన గొప్ప ప్రేమ మీది, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే కడుపు నిండిపోతుంది. మొన్నటి వరకు అయ్యో నన్ను నా భర్త వదిలేశాడే, నేను ఏకాకిలా మారిపోయానే అని ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. నిన్ను నీతో పాటు ఉంటే ఇదిగో ఇలాగే పిజ్జా డెలివరీ చేసుకోవడమో నాలుగిళ్లల్లో పాచి పని చేసుకోవడమో జరిగేది. ఎందుకైనా మంచిది, ఆ దేవుడు నీతో నన్ను విడదీశాడు అని చెప్పి ఇక ఇద్దరిని కూడా హేళన చేస్తూ ఉంటుంది అనామిక. వెంటనే ఇక కళ్యాణ్ అయితే అప్పును చూసి షాక్ అవుతాడు. అప్పు కూడా కళ్యాణ్ చూసి షాక్ అవుతుంది. మీ ఇద్దరు ప్రేమ చివరాఖరికి రోడ్డు మీద నిలబడిందనమాట. ఇదిగో కళ్యాణ్, ఇదిగో అప్పు, మీ ఇద్దరిని కూడా చాలాసార్లు విడగొట్టాలి, మీ ఇద్దరికి పెళ్లి జరగకూడదు, మీ ఇద్దరు ప్రేమ విఫలమైపోవాలని కోరుకున్నాను. కానీ ఈరోజు నిజానికి మంచి జరిగింది. మీ ఇద్దరికి దొందుకు దొందే. ఇద్దరు రోడ్డు మీద నువ్వు పిజ్జా డెలివరీ చేసుకోవడం, నువ్వు డ్రైవర్గా రోడ్డు మీద తిరగడం, ఈ రెండు జరిగినాయి అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరెప్పటికీ ఇలాగే జీవితాంతం రోడ్డు మీద బ్రతుకులే బ్రతుకుతారు అని చెప్పి ఇద్దరినీ కూడా ఇక ఒక మాదిరిగా అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరూ కూడా చాలా ఫీల్ అవుతారు. ఇక ఇంటికి వస్తారు. ఇదిగో ఇదిగో పొట్టి, ఏంటి అందరి ముందు ఏం చేసావు నువ్వు, చివరి ఆఖరికి నాకు తెలియకుండా పిజ్జా డెలివరీ చేస్తున్నావా అని చెప్పి కళ్యాణ్ అంటే, నువ్వేంటి కూర్చి, నువ్వు కూడా ఉద్యోగం అని చెప్పి క్యాబ్ డ్రైవర్గా చేస్తున్నావా, చూసావుగా ఆ అనామిక ఎంతగా అవమానించిందో అని చెప్పి కళ్యాణ్ అనగానే ఏడ్చింది. దాని అవమానం మనకి ఎదుగుదలే కవి. ఇప్పుడు అది అవమానించిందని మనం చేసే విషయాల్లో మనమేమీ తలదించుకోని అవసరం లేదు, మనం కష్టపడుతున్నాం అని చెప్పి అప్పు అంటుంది. నిజమేలే, కానీ నువ్వు అలా పిజ్జా డెలివరీ చేయడం నాకు ఇష్టం లేదు అనగానే, పిజ్జా డెలివరీ చేసేది మన కోసమే కదా, నువ్వు కూడా డ్రైవింగ్ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాం చెప్పు అని చెప్పి ఇద్దరు కూడా ఇక కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక బంటి వస్తాడు. అక్క, నువ్వు పిజ్జా డెలివరీ చేసే ఇక బేకరీ అయితే అమ్మకానికి వచ్చింది, ఆ ఓనరు చెప్పమన్నాడు. ఎందుకంటే ఆయన ఇక లీజుకి ఇచ్చేసి వేరే చోటకి ఎక్కడికో వెళ్ళి ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయాలంట, ఆ విషయం నీకు చెప్పాలని వచ్చాను అనగానే ఇద్దరు కూడా మాకు చెప్తే మేమేం చేస్తాంరా అంటే మొత్తానికి పిజ్జా డెలివరీ చేసేది కూడా పోయిందనమాట అని చెప్పి అప్పు అంటూ ఉంటే, లేదక్క నువ్వు అలాగే కళ్యాణ్ అన్నయ్య ఇద్దరూ కలిసి అదేదో తీసుకోవచ్చు కదా అని చెప్పి అనగానే, నువ్వు చెప్పేది బాగుందిరా, మా దగ్గర డబ్బులు కావాలి కదా అనగానే, ఇక ఈ ముగ్గురు కూడా మొత్తానికైతే బంటి చెప్పిన మాటలు బాగా తలకెక్కుతాయి అప్పుకి. కళ్యాణ్ అయితే సరే సరే ఆ అనామిక మాట్లాడిన మాటలకి నాకు చాలా కోపం వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇద్దరము కూడా మన కాళ్ళ మీద నిలబడి చాలా పై స్థానంకి వెళ్ళాలి, అప్పుడే అందరికీ బుద్ధి వస్తుంది అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇలా రకంగా జరుగుతూ ఉంటే ఆ ఇక ఇక్కడ రుద్రాణి అయితే గెలుపుతో పొంగిపోతూ మొట్టమొదటిసారి నా విజయం, ఇక ఇప్పుడు నుంచి ఆడిస్తాను, కావ్యకి సినిమా చూపిస్తాను అని చెప్పి కావాలని ఇక కావ్య రావటం చూసుకోవడం, ఇక ఇద్దరు కలిసి తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఒరే రాహుల్ ఖచ్చితంగా ఈ ఇంట్లో ఆ స్వప్న ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకే స్వప్న తాగుతున్న పాలల్లో ఈసారి అయితే అబార్షన్ ట్యాబ్లెట్లు కలిపేద్దాం అనుకుంటున్నా, ఇది ఎవరు కూడా తెలియకుండా జరగాలి అని చెప్పి మాట్లాడుకోవడం, ఇక కావ్య చూడటం, కావ్య ఇక వెంటనే అందరి ముందు ఆ పాలల్లో ఏం కలిపావు అని చెప్పి అందరి ముందు నిలదీయటం, అందరూ చూసేసరికి అందులో ఏమీ లేకపోవడం, ఇలా కావాలని రెండోసారి అందరి ముందు కావ్య విషయంలో ఇక తప్పు చేస్తున్నట్టు ప్రూవ్ చేస్తుంది. ఆ విషయంలో ఇంట్లో అందరూ కూడా కావ్య ఎందుకని ఎంత అవమాన అనుమానంగా మారిపోయింది, రుద్రాణి రాహుల్ అంటే అస్సలు కిట్టడం లేదు, కావ్య బాగా ఈ మధ్య ఏంటో అపోహ పడుతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఇందిరాదేవి ఇక కావ్య విషయంలో అనుకుంటూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఈ మధ్య కావ్య బాగా రుద్రాణి అంటే చాలా వెంట్రుకతో సమానంలాగా చూస్తుంది, ఇంట్లో ఏ పని చేసినా రుద్రాణి మీదే నిందలు వేస్తుంది, బాగా నెత్తినెక్కించుకున్నారు కదా అని చెప్పి అందరి ముందు కావ్యని చీవాట్లు పెడతా ఉంటుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. స్వప్న అయితే కావ్య ఏంటే మా అత్త ఈ మధ్య బాగా బలసి అని చెప్పి ఆపేసి, దాని సంగతి ఇలా కాదు, అది ఏదో కుట్ర చేస్తుందే, కావాలనే ఈ ఇంట్లో అందరి ముందు నిన్ను పూ ఇక అందరి ముందు నుంచో పెడుతుంది దోషిలాగా దాన్ని అనగానే, వద్దు వద్దక్క, ఏం చేసినా మన మంచికే కదా, అది నిజమో అబద్ధమో నేనైతే అందరి ముందు ఆ విషయాన్ని అందరి ముందు నిరూపణ చేస్తున్నాను కదా, సరే ఏదో ఒకటి అని చెప్పి కావ్య అయితే బాగా ఆలోచిస్తుంది. ఈ విషయంలో రాజుకు కూడా ఇక కావ్య మీద కోపం వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఏదో ఒక గొడవ పడటం, అందులో రుద్రాణి మీద ఇక అందరి ముందు రుద్రాణి మీద ఓడిపోవడం కావ్య జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్ టచ్ ఈరోజు కావ్య విషయంలో అందరికీ అసహ్యం పుట్టేలాగా చేస్తానురా రాహుల్ అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి వంట చేస్తుంది. వంట చేసిన రుద్రాణి ఇక అందులో కళ్ళ ముందే ఒక విషం బాటిల్ తీసుకొచ్చి అందులో ఆహార పదార్థాల్లో కలుపుతుంది. అది మొత్తం కూడా కావ్య చూస్తుంది. కళ్ళారా చూసిన కావ్యకి ఈ రుద్రాణి కావాలని రెండుసార్లు నా ముందు అందరి ముందు చాలా మంచిదానిలాగా ఇక అందరి ముందు చెప్పించుకొని ఈ రకంగా అందరినీ ఏదో చెయ్యాలని కంకణం కట్టుకుంది. ఈ విషయంలో నన్ను ఎవరు ఏమన్నా నేను మాత్రం ఈ అన్నం ఈ ఏమీ కూడా తిన్నివ్వను అని చెప్పి ఇక అందరూ డైనింగ్ టేబుల్ మీద సర్వ్ చేస్తుంటే కావ్య వచ్చి, అత్తయ్య గారు నేను పదే పదే చెప్తున్నాను, ఈ రుద్రాణి కావాలని ఈ ఆహార పదార్థాల్లో విషం కలిపింది, మన కుటుంబం మీద కుట్ర చేస్తుంది అని చెప్పి కావ్య అంటే రా ఒక్కసారిగా ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు, పదే పదే రుద్రాణి అత్త మీద ఎందుకు అలా నిందలు వేస్తున్నావు? రుద్రాణి అత్త ఎంతైనా ఈ ఇంటికి ఆడపడుచు, అది గుర్తు తెచ్చుకో అనగానే లేదండి లేదు అనగానే ఇందులో నేను విషయం కలుపుతానా రాజ్, ఏమైంది నీ భార్యకి, రోజు రోజుకి నా మీద ఇంత పగ పెంచుకుంది. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను ఇది నా సొంత కుటుంబం కంటే ఎక్కువగా నేను చూసుకుంటున్నాను. ఇక చేయక చేయక వంట చేశాను, సరే కదానని అందరికీ నా చేతులారా పెడదాం అనుకున్నాను. ఈరోజు నా పుట్టినరోజు, కనీసం గౌరవం కూడా లేకుండా ఇందులో విషం కలిపానని నన్ను అవమానిస్తుంది. ఎలాగా ఎలా చెప్పురా, నీ భార్య ఈ రకంగా నన్ను ఉండనివ్వట్లేదు అని చెప్పి ఇక రుద్రాణి నాటకంగా మాట్లాడుతూ ఉంటే రాజ్ అయితే, అత్త నువ్వు ఏమి ఫీల్ అవద్దు, ఈ భోజనం నేను చేస్తాను అని చెప్పి ఇక అన్నం కూర పప్పు అన్నీ కూడా వడ్డించుకొని గబా గబా తినబోతుంటే ఒక్కసారిగా కావ్య ప్లేట్ని పడేస్తుంది. ఇక ఏమీ చేయలేక రాజ్ కావ్య అని చెప్పి ఇక ఒక్కసారిగా గట్టిగా అరిచే లోపల ఇక ఇంతలో అక్కడ ఒక్కసారిగా స్వప్న, ఏంటి కావ్య ఏంటి మా అత్త చేసిన పనికి నువ్వు ప్రూవ్ చేయలేకపోతున్నావు కదా, నిజంగానే ఇందులో విషయమే కలిపి ఉంటే ఈ విషం తిన్న అన్నంతో ఇక ఆవిడ చావాలి, కాబట్టి నువ్వే తినత్తా, మా కావ్య గురించి అనుమానిస్తున్నావెందుకు, మా కావ్య ఎప్పుడు నిజమే చెప్తుంది, ఇందులో నువ్వే అన్నం వడ్డించుకొని తిను అనగానే తింటాను, నా పుట్టినరోజు రోజు మీ నువ్వు మీ అక్క నువ్వు మీ చెల్లి కలిసి నన్ను అవమానిస్తున్నారు కాబట్టి సంతోషంగా తింటాను అని చెప్పి ఇక కలుపుకొని తింటుంది. ఏమీ జరగదు. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఇక మొత్తానికైతే కావ్య మీద అందరికీ కూడా ఇక కోపం తెప్పించేలాగా చేస్తుంది రుద్రాణి. రాహుల్ ఇక రుద్రాణి ఇద్దరు విజయంతో గర్వంతో అమ్మయ్య ఈ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోడానికి ఇక మనకి సింహాసనం వరించబోతుందిరా, ఖచ్చితంగా ఈ కావ్య మీద అసహ్యం ఏర్పడి ఇంట్లో నుంచి పంపించేస్తాడు రాజ్, ఎందుకంటే ఈ రకంగా పిచ్చిదాన్ని చేస్తున్నాం కాబట్టి అని చెప్పి ఇక విర్రవీగిపోతూ ఉంటుంది. రాజ్ ఇక కావ్య రుద్రాణి వల్ల ఎంతో కొంత ఎడమొహం పెడమొహంగా మారిపోతారు. ఇక కడుపులో సంతోషంతో ఏమీ చేయలేదు కావ్య అని చెప్పి విర్రవీగిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక కావ్య అయితే ఇంట్లో అటు రుద్రాణి చేసిన పనులకి ఇటు రాజ్ ఇక అందరి ముందు తను తప్పు చేసినట్టుగా ఫీల్ అవటం వల్ల చాలా నీరసం అయిపోతుంది. ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రాజ్ ఏంటి కళావతి కళావతి అని చెప్పి లేపి మొత్తానికి కళావతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు రాజ్ అయితే. రాజ్ ఇక చాలా సంతోషపడేలాంటి న్యూస్ అయితే డాక్టర్ చెప్తుంది. కావ్య కడుపుతో ఉందని చెప్పేసరికి రాజ్ మొత్తం విషయాలన్నీ కూడా మర్చిపోతాడు. కళావతి, ఈ రోజు నుంచి నువ్వు ఏ పని చేయడానికి వీల్లేదు అలా అని చెప్పి నువ్వు కడుపు నిండా భోజనం చేసి రెస్ట్ తీసుకోవాలి. ఇక ఏ ఆలోచన నువ్వు పడకూడదు. ఇక నేను కంపెనీ బాధ్యతలు అంటావా, కళ్యాణ్ రాకుండా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోను. ఈ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు. దయచేసి చక్కగా నువ్వు నేను సంతోషంగా ఉందామని చెప్పి కావ్యతో నార్మల్గా అయిపోతాడు రాజు అయితే. ఈ విషయం తెలిసిన దుగ్గిరాల కుటుంబం చాలా సంతోషపడుతుంది. కావ్య త్వరలో తల్లి కాబోతుందని, ఇక ఈ ఇంటికి పసిపిల్లలు ఏడుపు వినబడిపోతుందని ఇక దుగ్గిరాల కుటుంబమే చాలా అట్టహాసంగా ఇక సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇది తెలిసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి. ఈ కావ్య కడుపుతో ఉందా అంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయేలాగా ఇది కడుపు తెచ్చుకుందనమాట. దీని సంగతి పక్కన పెడతాను. దీన్ని ఏదో రకంగా ఇంట్లో నుంచి పంపించాలనుకుంటే ఇది పూర్తిగా ఇక్కడే ఉండిపోయేలాగా ఇక మారిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బంటి ఫోన్ చేస్తాడు కావ్యకి. అక్క, నిజానికి ఈరోజు కవి కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఏదైనా బిజినెస్ చేసుకుందాం అనుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవక్క. మంచిగా పిజ్జా డెలివరీ పిజ్జా చేసే ఇక బేకరీ అయితే అమ్మకానికి వచ్చింది. అది వాళ్ళిద్దరూ కొనుక్కొని బిజినెస్ చేస్తే చాలా బాగుంటుంది. కానీ వాళ్ళిద్దరూ ఏమీ చేయలేక ఇక నార్మల్గానే ఎవరి పనులు చేసుకుంటున్నారు. కళ్యాణ్ డ్రైవర్గా, అలాగే అప్పు ఇక ఇక పిజ్జా డెలివరీ చేస్తుంది అక్క అని చెప్పి అక్కడ సంగతులన్నీ కూడా కావ్యకి చెప్తాడు బంటి. ఇక కావ్య మొత్తానికైతే రాజ్తో ఈ విషయాలన్నీ చెప్పి కావ్య రాజ్ ఇద్దరు కూడా కళ్యాణ్ దగ్గరికి ఇక మొత్తానికి వెళ్తారు. కళ్యాణ్ అప్పుని చూసి, ఇక ఏంటి ఇంత ఘోరంగా కష్టపడాల్సిన అవసరం ఏముందిరా కళ్యాణ్, నువ్వు నా తమ్ముడివి, నువ్వు దుగ్గిరాల ఇంటికి వారసుడివి, నువ్వు ఇలా క్యాబ్ డ్రైవర్ లాగా కష్టపడుతూ ఉంటే చూడలేను, అలా అని చెప్పి ఇలా వదిలేయలేను మీ ఇద్దరిని. ఇక నేను ఒకటే మాట అంటున్నాను, నా మాట అంటే గౌరవం ఉంటే నేను ఇచ్చిన ఈ డబ్బు తీసుకొని ఆ ఆ పిజ్జా డెలివరీ చేసే ఇక ఆ డెలివరీ చేసే చోటే మీరు ఆ బేకరీని కొనుక్కొని అక్కడి నుంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఫుడ్ బిజినెస్లో ఎప్పుడూ కూడా నష్టం రాదు. నేను చెప్పేది అర్థమవుతుందా అని చెప్పి కళ్యాణ్కి డబ్బు ఇస్తాడు. వద్దన్నయ్య, నేను నా కాళ్ళ మీద అనగానే కవిగారు మీరు చెప్పేది నిజమే, మీ కాళ్ళ మీదే నిలబడండి. కానీ ఈ డబ్బు మీకు ఊరికే ఇవ్వట్లేదు, మీకు అన్నయ్యగా కూడా ఇవ్వట్లేదు. ఎవరో ఎవరో సేట్జీ ఇచ్చినట్టుగా ఫీల్ అయ్యి డబ్బు తీసుకొని ఆ డబ్బుని రోజుకి ఇక బేకరీలో వచ్చిన లాభంతో కొంత కొంత అన్నయ్య అకౌంట్లోకి వేసేస్తూ ఉండు, అప్పు తీరిపోతుంది, మీకు ఈ బిజినెస్ ఉండిపోతుంది. దయచేసి తెలివిగా ఒక నిర్ణయం తీసుకోండి. ఇలాంటి సమయంలో ఈ రకంగా డబ్బు తీసుకోవడం అవమానం అనుకుంటే ఇది సరైన నిర్ణయం కాదు, తెలివిగల పని కూడా కాదు అని చెప్పనగానే, సరే వదినా నువ్వు చెప్తున్నావు కాబట్టి తీసుకుంటున్నాం అని చెప్పి డబ్బు తీసుకొని కళ్యాణ్ అయితే ఆ బేకరీని కొనుక్కొని ఇద్దరు అప్పు కళ్యాణ్ ఆ బేకరీని చాలా డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక కొత్త కొత్త ఐటమ్స్ని తీసుకొచ్చి చక్కగా డెలివరీ బాయ్స్ని పక్క పెట్టుకొని చాలా చక్కగా ఇక బిజినెస్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు కళ్యాణ్ అలాగే అప్పు. ఇటు మొత్తానికైతే ఇక రుద్రానికి ఈ విషయం తెలుస్తుంది. ఇటు కావ్య తల్లి అవుతుంది, ఇటు కళ్యాణ్ కొత్త బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంతైనా ఈ బిజినెస్ ఒకప్పుడు కంటే ఇప్పుడు బాగా ఇప్పుడు క్రేజ్ పెరిగిపోయింది. ఎంతలోకి వీడి కాలు మీద వీడు లెగవడానికి ఖచ్చితంగా ఒక నెల రోజులు చాలు వీడు అనుకున్నది సాధించడానికి. అప్పుడు ఖచ్చితంగా దుగ్గిరాల ఇంటికి ఈ కళ్యాణ్ ఇంటికి వచ్చేస్తాడు. ఈ కళ్యాణ్ ఇంటికి రావడం, ఈ కావ్య బిడ్డని కనటం, మొత్తానికి దుగ్గిరాల కుటుంబం ఆనందంతో తేలిపోవటం, నా కొడుకు జోకర్గా మిగిలిపోవటం, ఇదంతా కూడా జరిగిపోతుంది. కాబట్టి నేను ఈ కావ్య కడుపులో ఉన్న బిడ్డని అసలు బయట పడనివ్వను. ఇది జరిగిన దుఃఖంలో కా దుగ్గిరాల కుటుంబం అల్లకల్లోలం అయిపోతుంది. ఇక మొత్తానికి రాజుకి వారసుడు లేకుండా చేస్తాను, ఈ కావ్యని శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య కావ్య హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తూ ఉండగా మధ్యలో కావ్య మీద ఇక ఇంట్లో కుట్ర చేస్తుంది. కావ్య వాష్రూమ్లోంచి బయటికి వచ్చే లోపల ఖచ్చితంగా జారిపోయి పడిపోవాలని ఇక అరటిపండు తినేసి మెట్ల మీద కావాలని అరటిపండుని ఒలిచిన తొక్కల్ని వేస్తుంది. ఇక అది చూసుకోకుండా కావ్య ఇక పైనుంచి కిందికి వస్తూ ఉంటుంది. ఈ లోపల అనామిక సారీ అపర్ణ గమనిస్తుంది. ఏంటి ఎవరబ్బా ఇక్కడ కావ్య వచ్చే ప్లేస్లో అరటిపండు తొక్కను వేసింది అని చెప్పి ఇక మొత్తానికి ఇక చూస్తూ ఉంటుంది. చూడగానే ఇంతలో ఇక రుద్రాణి దూరం నుంచి గమనించి వెళ్ళిపోబోతుంటుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక అమ్మ కావ్య ఆగు, ఇక్కడ ఎవరో తినేసి ఇక్కడ వేశారు, అసలు వీళ్ళకి బుద్ధే లేదు అని చెప్పి అరటిపండు తొక్కల్ని తీసేసి కావ్యని జాగ్రత్తగా కిందకి తీసుకొస్తుంది. ఇంతలో అప్పుడు ఇక స్వప్న వస్తుంది.
ఆంటీ, నేను మా అక్క మా చెల్లి ఇద్దరము కూడా ఈ ఇంట్లో జరిగిన విశేషాలన్నిటి కూడా బయట పెట్టడం, అలాగే అందరి ముందు ఇక మేము ఏదో కావాలని చేసినట్టుగా క్రియేట్ చేయడం ఇదంతా జరుగుతుంది. నిజానికి ఈ ఇంట్లో మూల కారణమైన మా అత్త కావ్య మీద చాలా కక్ష కట్టింది. చూడండి ఎలా తిని ఎలా వేసిందో అని చెప్పి ఇక రుద్రాణి అక్కడ మెట్ల మీద అరటిపండు తినేసి వేయటం ఇక ఫోన్లో చూపిస్తుంది. అంతే, అపర్ణకి కడుపు రగిలిపోతుంది. రుద్రాణి అని చెప్పి అందరి ముందు రుద్రాణిని తీసుకొచ్చి, ఏంటి ఈ పద్ధతి ఏంటి, తినే అరటిపండు తొక్కని మా కోడలు వచ్చే దారిలో వేసి నా కోడలు కడుపులో ఉన్న బిడ్డని ఏం చేయాలనుకుంటున్నావు? నీ సంగతి నాకు తెలియదు అనుకున్నావా? తినే చోట డస్ట్బిన్లో వెయ్యాలి, వచ్చే దారిలో వేయరు. నీ మనసులో ఏదో ఉంది, అందుకే ఈరోజు స్వప్న ఆ విషయాన్ని బయటపెట్టింది. చెప్పు, మర్యాదగా చెప్పు, నా కోడల విషయంలో ఏం కుట్ర తలబెట్టావు అని చెప్పి అందరి ముందు నిలదీస్తుంది అపర్ణ. రాజుకు కూడా ఈ విషయం తెలుస్తుంది. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటి రుద్రాణి, తినేసి డస్ట్బిన్లో వేయకుండా కావ్య వాళ్ళు వచ్చిన రూమ్ వైపే నువ్వు వేసావు అంటే కావ్యకేదో హాని చేయాలనే చేశావు, చెప్పు అనగానే, అయ్యో ఏంటన్నయ్యా, ఏంటి రాజ్, ఏంటి వదిన నా మీదే ఇంత నిందలు వేస్తున్నారు, అంతా కావ్య కదా చేసింది అనగానే, కావ్య చేయడం కాదు, నీ బాగోతం మొత్తం నేనే ఫోన్లో రికార్డ్ చేసి చూపించాను. నువ్వు ఎన్నాళ్ళు కావ్యని భ్రమ భ్రమ అని చెప్పి కావాలనే నాటకాలు ఆడావు. ఈరోజు భ్రమ కాదు, ఇది నిజమని చెప్పి ప్రూవ్ చేశాను. ఇదిగో నువ్వు తొక్క తినేసి నువ్వు ఏ రకంగా పడేస్తున్నావో, ఏ రకంగా దొంగలాగా పరిగెత్తావో మొత్తం రికార్డ్ చేశాను అనగానే ఇక దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది రుద్రానికి. ఇంట్లో అందరూ కలిసి రుద్రాణి విషయంలో చీ కొడతారు. నువ్వు ఒక ఆడదానివేనా, కనీసం కావ్య మీద నీ మీద ఏవో నిందలు వేస్తుందని అపోహపడి కావ్య కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా హాని తలపించావో ఈ ఇంట్లో నువ్వు ఉండడం చివరి చివరి రోజు అవుతుంది, జాగ్రత్త. నా కోడల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నాను నేను, నా కోడలికి ముళ్ళు గుచ్చుకున్నా అది నీ మీదే, గుర్తుపెట్టుకో రుద్రాణి అని చెప్పి అందరి ముందు ఇక మొత్తానికైతే రుద్రానికి అందరి ముందు అవమానంగా మాట్లాడుతుంది దాని అపర్ణ. దెబ్బకి షాక్ అయిపోతుంది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు, ఎంతైనా నీకు వచ్చే వారసుడు నా వారసుడిలాగే కదా అనగానే, కాదు నీ వారసుడిలాగా ఎందుకు అవుతాడు, నీ వారసుడు అంటే ఇదిగో నీ కొడుకులాగా పనికి మాలలాగే పుడతాడు. కాబట్టి రాజు గురించి నీ కొడుక్కి చాలా వ్యత్యాసం ఉంది. నీ వారసుడినైనా నువ్వు ఏ రకంగా చూసుకుంటున్నావో అందరికీ తెలుసులే. నువ్వు ఇక నుంచి నా చెల్లెల విషయంలో ఎలాంటి విషయం తలపెట్టినా నిన్ను నీ కొడుక్కి ప్లాట్ఫామే గతవుతుంది అని చెప్పి స్వప్న అయితే అందరి ముందు రుద్రాణి బండారాన్ని బయట పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.